నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ ఫోర్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కార్తీక్ తినకుండా చూస్తున్న నందు వైపు చూసి ఏమైంది తిను అన్నాడు. మోహంపై పడుతున్న చెమటలు తుడుచుకుంటూ వణుకుతున్న చేతితో తినడానికి ప్రయత్నిస్తుంది కానీ ముద్ద దిగట్లేదు. రిత్విక్ నందు వైపు ఓరగా చూస్తూ తింటున్నాడు. తినకుండా లేవబోయిన నందు చేయి పట్టి లాగి కూర్చోబెట్టాడు కార్తీక్. తినకుండా మళ్ళీ పడిపోతావా, తిను అని నందుకి మాత్రమే వినపడేలా చెప్పాడు. నందు రిత్విక్ చూపులకు తలదించుకుని తింటూ ఉండిపోయింది. తినడం అయ్యాక ఫాస్ట్గా గదికి వెళ్ళిపోయింది నందు. ఏమైంది దీనికి, ఈ రోజంతా వింతగా ప్రవర్తిస్తుంది అని తన వెనుకే వెళ్ళాడు కార్తీక్. దేవుడా, ఏంటిదంతా? సొంత బాబాయ్ కొడుకు లవ్ చేసిన అమ్మాయిని రిత్విక్ కోరుకోవడం ఏంటి? నా కోసం తమ్ముడిని చంపాలి అనుకోవడం ఏంటి? అసలు ఈ రిత్విక్ ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచిస్తున్నాడు? ఇప్పుడు రిత్విక్ విషయం తెలిస్తే కార్తీక్ ఎలా రియాక్ట్ అవుతాడు? ఆలోచనలతో పిచ్చి పట్టేలా ఉంది నందుకి. బెడ్పై కూర్చుని తల పట్టుకుంది. నందిని అని కార్తీక్ పిలవగా ఒక్కసారిగా అదిరిపడి కంగారుగా చూసింది. ఏమైంది నీకు? మార్నింగ్ నుండి ఏదోలా ఉన్నావు అన్నాడు సూటిగా చూస్తూ. ఏం లేదండి, కొంచెం హెడేక్గా ఉండి నీరసంగా ఉంది అంది మెల్లగా. సరే రెస్ట్ తీసుకో అని డోర్ దగ్గరికి వేసి జయరాం గదికి వెళ్ళిపోయాడు. రిత్విక్ ఏ క్షణాన ఏం చేస్తాడో అనే భయం ఒకవైపు, కార్తిక్కి చెప్తే ఏం జరుగుతుందో అని ఆందోళన మరోవైపు నందుని ఉక్కిరి బిక్కిరి చేశాయి. నిద్రపట్టక ఆలోచనలతో సతమతమవుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. రిత్విక్ మధ్యరాత్రి కార్తిక్ రూమ్ డోర్ కొట్టి, నీకు నందు కావాలా? నందు నాకే సొంతం, నిన్ను బ్రతకనివ్వను అని కార్తిక్ పొట్టలో కత్తితో పొడవగా కార్తిక్ గట్టిగా అరుస్తూ కుప్పకూలాడు. నిద్రలో ఉలిక్కిపడి కార్తీక్ అని అరుస్తూ బెడ్ మీద లేచి కూర్చుంది నందు. చుట్టూ చూసి కార్తిక్కి ఏం కాలేదు కదా అని డోర్ తీసి కార్తీక్ ఉన్న గది డోర్ కొట్టింది. తన గుండె వేగం తనకే వినబడేంత గట్టిగా కొట్టుకుంటుంది. ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. కార్తీక్ డోర్ ఓపెన్ చేయగానే అతన్ని చూసి ఆగిపోతుందేమో అనుకున్న గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంటుండగా కార్తీక్ అని ఏడుస్తూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. కార్తీక్ కంగారుపడి నందిని ఏమైంది అని అడుగుతూ ఉన్నా నందు అలాగే గట్టిగట్టిగా ఏడుస్తుంది. ఏడుస్తున్న తనని అలాగే పట్టుకుని డోర్ వేసి సోఫాలో కూర్చున్నాడు. నందిని ఏమైంది అని వదిలించుకుని ఆమె ముఖాన్ని పట్టుకుని అడిగాడు. కార్తీక్ చేతులను పట్టుకుని, ఏమండి నాకు భయంగా ఉంది, మనం వెంటనే మన ఇంటికి వెళ్దాం, ఇక్కడ అస్సలు వద్దండి అంది ఏడుస్తూ.
ఏదో పీడకల వచ్చి భయపడిందేమో అనుకుని నందిని కూల్ అని తనని హగ్ చేసుకుని వెన్ను నిమురుతూ ఓకే కూల్ మార్నింగ్ వెళ్దాం అన్నాడు. అతని వెచ్చని కౌగిలితో ఆమె మనసు కొద్దిగా కుదుటపడి అలాగే కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి తనని సోఫాలో పడుకోబెట్టి పైకి లేవగా నందు నిద్రలోనే అతని చెయ్యిని గట్టిగా పట్టుకొని, నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను కార్తీక్, నీకు మళ్ళీ దూరం కాలేను అంటూ నిద్రపోయింది. కార్తీక్ తన పక్కనే కూర్చొని, నందిని ఎందుకిలా భయపడుతుంది? నాకేమైనా జరగడమని, నాకు మళ్ళీ దూరం కాలేనని ఏదేదో అంటుంది అని కొన్ని క్షణాలు ఆలోచించి, అంటే నందు నాకు కావాలని దూరం కాలేదా? ఎవరైనా బెదిరించారా? ఆలోచన రాగానే షాకింగ్గా నందు వైపు చూశాడు. మార్నింగ్ నుండి ఇప్పటి వరకు నందు ప్రవర్తన మొత్తం కళ్ళ ముందు మెదిలి, తన ప్రవర్తన తన కళ్ళలో చూస్తే నా మీద ప్రేమన్నట్టు కనిపిస్తుంది. కానీ ఆ రోజు నటన అని తను మాట్లాడిన మాటలు అవి అబద్ధమా? రెండింటిలో ఏది నిజం, ఏది అబద్ధం? తల పగిలిపోతున్నట్టుగా ఉంది కార్తీక్కి. నాకు తెలియకుండా నా చుట్టూ ఏదో జరుగుతుంది. ఎన్ని రోజులు నా వైపు నుండి ఆలోచించా, కానీ నందు వైపు నుండి కూడా నాకు తెలియంది ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది అని మనసులో అనుకుని ఎలా తెలుసుకోవాలి అని కొన్ని క్షణాలు ఆలోచించి మెల్లిగా నందుని వదిలించుకొని తన రూమ్కి వెళ్ళి ఫోన్ తీసుకున్నాడు. ఫోన్లో కాంటాక్ట్స్ ఓపెన్ చేసి తన గురించి అశ్వినికే బాగా తెలుసుంటుంది అని అశ్విని నెంబర్ తీసుకొని అతని మొబైల్లో సేవ్ చేసుకున్నాడు. నందు పక్కన కూర్చొని తనని చూస్తూ పడుకున్నాడు. నందు కోసం నందు గదికొచ్చిన రిత్విక్ తను గదిలో లేకపోవడంతో నిరాశగా పైకి వెళ్ళిపోయాడు. నందు మేల్కొనే వరకు కార్తిక్ తన ఎదురుగా చైర్లో కూర్చొని తనని చూస్తున్నాడు. నందు ఉలిక్కిపడి లేచి, ఏంటండి అలా చూస్తున్నారు? భయపడ్డాను తెలుసా అని వీపు మీద కొట్టుకుంది. నువ్వు భయపడ్డం కాదే, నైట్ నన్ను భయపెట్టి నిద్ర లేకుండా చేశా అని మనసులో అనుకుని వెళ్ళి రెడీ అవ్వు, ఇంటికి వెళ్దాం అన్నాడు. నిజంగానా అంది మెరిసే కళ్ళతో తన వంక అనుమానంగా చూస్తూ. అవును నిజంగానే, గ్రాని తాతయ్య తర్వాత వస్తారు, మనం వెళ్తున్నాం అన్నాడు. సరే అండి, చిటికలో రెడీ అవుతా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. రెడీ అయ్యి కిందకి వస్తుండగా ఎవరో తన నోరు మూసి స్టోర్ రూమ్కి తీసుకువెళ్ళి డోర్ వేశాడు. నందిని గింజుకుంటుంటే నేనే అని చెవి దగ్గర గుసగుసగా వినిపించిన రిత్విక్ వాయిస్ వినిపించి షాక్తో కళ్ళు తేలేసింది నందు. నోటి మీద చేయి తీస్తున్నా, అరిచావో అయిపోతావు అని చేయి తీసి తనకి ఎదురుగా నిలబడ్డాడు. నందు అసహ్యంగా చూస్తూ, ఛీ, నీకు బుద్ధి లేదా నీ తమ్ముడు భార్యతో ఇలా ప్రవర్తించడానికి అంది ఆవేశంగా. నందు డార్లింగ్, వాడు నా తమ్ముడని నేనెప్పుడూ అనుకోలేదే. వాడు నాకు బద్ద శత్రువు. సో నాకు తమ్ముడి భార్య అనే ఫీలింగ్ అస్సలు లేదు.
నిన్ను సొంతం చేసుకుని కార్తీక్కి షాక్ ఇవ్వాలని నేను చూస్తే నిన్ను చేసుకుని వాడే నాకు షాక్ ఇచ్చాడు. కార్తీక్ వెడ్డింగ్ ఇన్విటేషన్ చూసి నందితతో వాడి పెళ్లి జరిగితే నాకు ఏ అడ్డు ఉండదనుకున్నా, కానీ అది వెళ్ళిపోయి మీ ఇద్దరినీ ఒక్కటి చేసింది. నందిత చెల్లిని చేసుకున్నాడు అంటే ఎవరో అనుకున్నా, కానీ ఆ రోజు గుడిలో తెలిసింది నువ్వే అని. ఎంత హట్టయ్యాను తెలుసా నందు అని అంటుంటే, ఇంకా చాలా ఆపండి, నేను మీ తమ్ముడి భార్యను, ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని నాకు దూరంగా ఉంటే అందరికీ మంచిది అంది కోపంగా. నందు, నీకు అర్థం కావట్లేదు, నేను నిన్ను నా ప్రాణం పోయినా వదలను, నువ్వే వదిలేయాలి ఆ కార్తిక్ గాడిని అనగానే చురుగ్గా అతని వైపు చూసింది. నాకు చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పడం ఇష్టం ఉండదు, అయినా చెప్తున్నా విను. ఆ కార్తిక్ గాడికి డైవర్స్ ఇచ్చేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అనగానే కోపంతో నందు మొహం ఎర్రగా మారి, నువ్వింత నీచుడు అనుకోలేదు తూ అని ఉమ్మేసింది. రిత్విక్ మొహం మీద ఉమ్ము తుడుచుకుని నందు చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని, నువ్వు వాడి లవర్వి అని తెలియకముందే నిన్ను లవ్ చేశా నందు. నువ్వు వాడి ప్రేయస్వి అయినా భార్యవైనా నా ప్రేమలో మార్పుండదు. నీకోసం నేను ఎంతకైనా తెగిస్తా నందు. ఏదో పాపమని ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు. వారం రోజులు నీకు టైం ఇస్తున్నాను. నీ అంతటి నువ్వొస్తే ఈ లోకానికి తెలియకుండా దూరంగా వెళ్ళి హ్యాపీగా ఉందాం. ఆ వారం దాటిందంటే నీ కార్తిక్ గాడు నా చేతిలో పోవడం, నీకు నాకు మధ్య ఉన్న రిలేషన్షిప్ వల్లే ఇద్దరూ కలిసి వాణ్ణి చంపేసి పారిపోయారు అని అందరూ అనుకునేలా చేస్తాను. ఏది బెటరో నువ్వే ఆలోచించుకో. గుడ్ బాయ్ డార్లింగ్ అని ఈవిల్ స్మైల్ ఇస్తూ తనని నెట్టేసి డోర్ తీసి బయటికి వచ్చేశాడు. రిత్విక్ మాటలకు అక్కడే కూలబడి తలను గోడకు కొట్టుకుంటూ హృదయ విదారకంగా రోదిస్తుంది. కొంతసేపటికి లేచి తన గదికొచ్చింది. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కావట్లేదు నందుకి. కార్తీక్ రావడం గమనించి ఫాస్ట్గా కళ్ళనీళ్లు తుడుచుకుంది. వెళ్దామా అన్నాడు కార్తీక్. హా అని అటువైపు ఉండే తల ఊపింది. బ్యాగ్స్ తీసుకుని జయరాంతో పాటు వెళ్ళి అందరికీ బాయ్ చెప్పి కార్లో స్టార్ట్ అయ్యారు. బాల్కనీ నుండి నందు వెళ్ళడం చూసి, త్వరగా రా డార్లింగ్, I'm waiting అని నవ్వుకున్నాడు రిత్విక్. కార్తీక్ డ్రైవ్ చేస్తూ నందు వైపు చూశాడు. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. వచ్చే ముందు మొహంలో ఉన్న కళ ఇప్పుడు లేదు. ఏడ్చి ఏడ్చి మొహం ఎర్రగా మారి కళ్ళు ఉబ్బినట్టుగా కనిపిస్తున్నాయి. తన బాధకు భయానికి కారణమేంటో వెంటనే కనుక్కోవాలి అని భారంగా నిట్టూర్చాడు కార్తీక్. ఇంటికి వెళ్ళగానే జయరాంని లోపల పడుకోబెట్టి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని ఫాస్ట్గా బయటికి వచ్చేశాడు. అశ్వినికి కాల్ చేశాడు. రెండుసార్లు చేసిన తర్వాత లిఫ్ట్ చేసి హలో అంది అశ్విని. హాయ్ అశ్విని, నేను కార్తీక్ అనగానే అశ్వు షాక్ అయింది. కార్తీక్ గారు మీరా అంది తడబడుతూ. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, it's very important అన్నాడు.
నాతో మాట్లాడాల్సిన విషయం ఏముంది అని ఆలోచనలో ఉండగా ఎక్కడ మీట్ అవ్వాలో చెప్తే నేనే వస్తాను అన్నాడు. అయ్యో కార్తీక్, మీరు రావడం ఏంటి, నేనే వస్తాను మీ ఆఫీస్ దగ్గరలో ఉన్న కేఫ్కి అంది. ఓకే కమ్ ఫాస్ట్ అని ఫోన్ పెట్టేశాడు. ఇంట్లో న్యూ కంపెనీలో ఇంటర్వ్యూ అని పాపని అత్తయ్యను చూసుకోమని కేఫ్కొచ్చింది అశ్విని. కార్తీక్ని చూడగానే ఏదో టెన్షన్ మొదలైంది. ఏం మాట్లాడతాడో అని తనని కూర్చోమని టూ కాఫీ ఆర్డర్ చేశాడు. అశ్విని, నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నాకు నిజం మాత్రమే కావాలి. నువ్వు అబద్ధం చెప్పవు అనుకుంటున్నా అన్నాడు అశ్విని అయోమయంగా చూస్తూ. సరే కార్తీక్ గారు అంది. నీ ఫ్రెండ్ నందిని నన్ను నిజంగా ప్రేమించిందా లేదా టైంపాస్కి నాతో ప్రేమ నాటకం ఆడిందా? సూటిగా చూస్తూ అడిగాడు కార్తీక్. అశ్విని గతుకుమంది. నిజం ఇతనికి తెలిసిందా ఏంటి అని బెదురుగా అతని వైపు చూసింది. చెప్పశ్విని, ప్రేమించిందా లేదా నటించిందా? స్వరం పెంచి అడిగాడు. నిజంగానే ప్రేమించింది అంది మెల్లిగా. మరి నిజంగానే ప్రేమిస్తే నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయింది? అడిగాడు అదే టోన్లో. అశ్విని చెప్పాలా వద్దా అని కొద్దిసేపు ఆలోచించి, నందు ఎలా అయినా చెప్పేలా లేదు, చెప్తేనే మంచిది, లేదంటే ఆ రిత్విక్కి ఇతనికి మధ్య అది నలిగిపోతుంది అని దీర్ఘంగా శ్వాస తీసుకొని కార్తీక్ వైపు చూసింది. అది మిమ్మల్ని నిజంగానే ప్రేమించింది, కానీ ఎవడో తనని ప్రేమిస్తున్నా అంటూ దాన్ని వెంటపడి మిమ్మల్ని వదిలేకుంటే చంపేస్తానని బెదిరించాడు. అంతేకాదు, అది మీ నుండి దూరం వెళ్లే ముందు మీకు యాక్సిడెంట్ కూడా చేశాడు వాడు. అందుకే భయపడి మీతో అలా మాట్లాడి మీకు దూరమైంది అనగానే కార్తీక్ షాకింగ్గా తన వైపు చూశాడు. ఇంతకీ ఎవడు వాడు? అతని కంఠంలో ఆగ్రహం ధ్వనిస్తుంది. అతని పేరు రిత్విక్ అనగానే కార్తీక్ మైండ్ ఒక్కసారిగా బ్లాక్ అయింది. కోపంతో పిడికిలి బిగుసుకుంది. రిత్విక? నమ్మలేనట్లుగా మళ్ళీ అడిగాడు కార్తీక్. అవును కార్తీక్ గారు, వాడే. పాపం వాడి వల్ల చాలా నరకం అనుభవించింది. దాని అదృష్టం అనుకోకుండా మీరు దాన్ని పెళ్లి చేసుకున్నారు అంది కళ్ళ నీళ్లతో. పెళ్లిలో రిత్విక్ నందు వైపు చూడడం, నందు భయంగా వాడిని చూడడం గుర్తొచ్చింది. రిత్విక్, వావి వరుస లేకుండా నువ్వు ఇంతకి తెగిస్తావనుకోలేదురా. నీకు నా చేతిలో మూడింది, ఇక దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అనుకొని. ఈ విషయం నాకు అప్పుడే చెప్తే ఇన్నాళ్ళు ఇద్దరం నరకం చూసేవాళ్ళం కాదు కదా. ఎనీవే thanks Ashwini, ఇప్పటికైనా నిజం చెప్పావు. నాకు నిజం తెలిసినట్టు మీ ఫ్రెండ్కి చెప్పకు. ఇక ఆ రిత్విగాడి సంగతి నేను చూసుకుంటాను అని తేలికైన మనసుతో నవ్వుతూ కార్లో స్టార్ట్ అయ్యాడు. నిజం చెప్పాక అశ్విని మనసుకు హాయిగా అనిపించింది. నిశ్చింతగా తన ఇంటికి వెళ్ళిపోయింది. నందు తన కోసం ఎంత వేదన అనుభవించిందో తలుచుకుంటుంటే అతని ప్రాణం చివుక్కుమంది. ఎప్పుడెప్పుడు నందుని కలవాలా అని అతని మనసు ఆరాటపడుతుంది. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరి పరిగెత్తుకుంటూ తన గదికి వెళ్ళాడు. నీరసంగా బెడ్పై పడుకున్న నందుని చూడగానే అతని మనసు బాధతో బరువెక్కింది. మెల్లిగా తన పక్కకి కూర్చొని నందు చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు.
అమాయకంగా నిద్రపోతున్న నందు మొహం చూడగానే కళ్ళలో నీళ్లు జలజల రాలాయి. నన్ను క్షమించు నందు, నిజం తెలుసుకోకుండా నిన్ను అపార్థం చేసుకుని చాలా అవమానించాను, చాలా బాధ పెట్టాను అని పెళ్లికి ముందు నందుతో జ్ఞాపకాలు, పెళ్లి తర్వాత తనని బాధ పెట్టిన క్షణాలు తలుచుకుని, ఆ రిత్విక్ గాడికి నాకు మధ్య నువ్వు ఎంతలా నలిగిపోయి ఉంటావు కదా, సారీ బంగారం, I miss you and I love you అని ఆమె పాదాలపై ముద్దు పెట్టుకున్నాడు. నీకు నాకు ఇంత వేదన మిగిల్చిన ఆ రిత్విక్ గాడి అంతు చూసి నీ కార్తిక్ చంపేవాడే కానీ చచ్చేవాడు కాదు అని ప్రూవ్ చేయకపోతే నా పేరు కార్తిక్ కృష్ణ కాదు నందు. మళ్ళీ నీలో ఆ పాత చిలిపినందుని త్వరలోనే చూస్తాను అనుకుని ఆమె పెదవులపై చిన్నగా ముద్దు పెట్టాడు. నందు మేల్కొని వరకు తన పక్కన కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు కార్తిక్. నందు లేచి, మీరు అప్పుడే వచ్చేసారా అంది. అవును, నిన్ను చూడాలనే త్వరగా వచ్చాను అని నవ్వుతూ అన్న కార్తిక్ మాటలకు ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. నందుని చిరునవ్వుతో అలాగే చూస్తున్నాడు కార్తిక్. అతని చూపులు నందుకి కొత్తగా అనిపించాయి. మెల్లిగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. నందు ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు ప్లేట్లో భోజనంతో రెడీగా ఉన్నాడు కార్తిక్. నందు చేయి పట్టి లాగి బెడ్పై కూర్చోబెట్టి ముద్ద కలిపి ఆమె నోటి ముందు పెట్టాడు. నందు కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు కార్తిక్ చూపును దాటిపోలేదు. నందు అలాగే చూస్తుంటే తిను అన్నాడు. మనసులో ఎంత బాధున్నా కార్తిక్ తినిపిస్తుంటే వద్దు అనకుండా తినేసింది నందు. నందుకి తినిపించి పడుకో, డాడీని నేను చూసుకుంటాను అని కిందకి వెళ్ళిపోతుంటే, రిత్విక్ విషయం దాచడం ఇంకా కరెక్ట్ కాదు, ఏమైనా జరగని చెప్పేస్తాను అనుకుని ఏమండి అని పిలిచింది. కార్తిక్ వెనక్కి తిరగగా మళ్ళీ భయం వేసి ఎలా చెప్పాలో అర్థం కాక ఏం లేదండి అంది. తన కంగారు కార్తిక్కి అర్థమై, నీ మనసులో భయం త్వరలోనే పోగొడతానందు అని నిట్టూర్చి కిందకి వెళ్ళిపోయాడు. జయరాంకి తినిపించి తను తినేసి రాముని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి గదికి వచ్చాడు కార్తిక్. కార్తిక్ రావడం గమనించి అటు తిరిగి కళ్ళు మూసుకుంది నందు. ఆలోచనలతో నిద్ర పట్టట్లేదు తనకు. కొద్దిసేపటికి కార్తిక్ తన పక్కకి పడుకొని నందుకి దగ్గరగా జరిగి ఆమె మీద చేయి వేశాడు. నందు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అతని వెచ్చని ఊపిరి మెడవంపులో తగులుతుంటే అలాగే ఉండిపోయింది. నువ్వు నిద్రపోలేదని నాకు తెలుసు అన్నాడు ఆమె వీపుపై పెదాలు ఆనించి. గిర్రున కార్తిక్ వైపు తిరిగింది నందు. అతను చిలిపిగా నవ్వుతుంటే కొంచెం లేచి అతని దగ్గర స్మెల్ చూసి, తాగొచ్చారా, ఇలా బిహేవ్ చేస్తున్నారు అంది. తాగలేదు కానీ నిషా ఎక్కింది, అదే నీ నిషానే అన్నాడు కొంటెగా. నందు అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే పడుకో అని తనని మీదకి లాక్కున్నాడు. ఆ చర్యకి నందు ఆశ్చర్యపోయినా కార్తీక్ అలా దగ్గరికి తీసుకోవడంతో ఆమె పెదాలపై నవ్వు చేరింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? కార్తీక్, రిత్విక్ ఎదురుపడనున్నారా? ఈ అన్నదమ్ముల మధ్య రణరంగం ఎలా ఉండబోతుంది? ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.